మా తాత కాంగ్రెసు, ముత్తాత కాంగ్రెసు, మా నాన్న కాంగ్రెసు, మరి నేను కాంగ్రెసు. మా నాన్న కాంగ్రెసు, మరి నేను కాంగ్రెసు. మా నాన్న కాంగ్రెసు, మరి నేను కాంగ్రెసు. తరతరాల తల్లి రమ తల్లి కాంగ్రెసురా, తరతరాల తల్లి రమ తల్లి కాంగ్రెసురా. పేదోళ్ళ కలప వల్లి రమ ప్రాణం కాంగ్రెసురా, పేదోళ్ళ కలప వల్లి రమ ప్రాణం కాంగ్రెసురా. ప్రాజెక్టులు కట్టింది, ప్రాణాలను నిలిపింది, కాల్వాలు తవ్వింది, కన్నీళ్లను మాపింది, కన్నీళ్లను.
అందరితో కలిసిపోయే మనిషి వివేకానందరెడ్డి గారు. అట్లాంటి వివేకానందరెడ్డి గారిని ఐదు సంవత్సరాల క్రితం ఏడు సార్లు గొడ్డలతో కొట్టి, తల మీద కొట్టి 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 కిరాతకంగా చంపినారు. ఆ రోజు నుంచి న్యాయం కోసం ఎక్కిన మెట్టు లేదు, తట్టిన తలుపు లేదు.
కనీసం ఆ మాట ఎన్నన్నా పెడతారు రా ఓట్లన్నా చెప్పు. వాళ్ళ తండ్రిని ఎంత దారుణంగా చంపితే ఓటు ఎట్ట పెడతారా?
మీకు తెలుసో లేదో, సెప్టెంబర్ రెండో తారీఖు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు రాత్రి మీ ఊరి వాస్తవ్యులు శ్రీనివాస్ రెడ్డి అన్న మనిషి చనిపోయాడు.
ఒరే నువ్వు ఆడ ఇంటరా స్వామి, నువ్వు నువ్వు ఎందుకు వచ్చారా నాయన దెబ్బలు తిని వచ్చావు. బండి
అప్పట్లో అది సూసైడ్ అన్నారు.
రాజమౌళి దగ్గర తోలుకోవాలి నా నేను ఇప్పుడు షర్మిల దగ్గరకు వచ్చాను.
వివేకానందరెడ్డి కేసుకు సంబంధించిన విషయాలు తెలుసని చెప్పి హత్య చేశారు అనుకుంటున్నాము.
అవునా? ఆడికే తోలుకోపోతా. ఫోటో తీయండి చెప్తా, పోతా నేను తీసుకొని పోతా ఫోటో.
ఆ కేసు ఇంకా సాల్వ్ కాలేదు.
ఈడ చెప్పురా, ఆడకన్నా
ఈ పోరాటం చేయకుంటే ఇంకా ఎంత ఎన్ని హత్యలు చూసింటారో
ఫోటో తిన్నా వివేకానంద.
ఆలోచించండి. మనకు ఈ హత్య రాజకీయాలు రాజకీయాలు అవసరమా?